హాయ్ అండి. ఈ పీటలు అందరికీ తెలిసే ఉంటాయి, అందరి దగ్గర ఉంటాయి మ్యాక్సిమం. అంటే వ్రతాలు పూజలు చేసుకునేవారు కలసం పెట్టుకోవడానికి ఎక్కువ వాడుతూ ఉంటారు. మా ఇంట్లో అయితే లేదండి. నేను కూడా తీసుకుందామని ట్రై చేస్తుంటే 700 to 800 చెప్తున్నారండి. అంత ప్రైస్ అయితే ఇవి ఉండవని నేను తీసుకోలేదు. అయితే ఈ ఇయర్ ఇవి అమ్మే వాళ్ళు వచ్చారండి. వాళ్ళ దగ్గర చాలా తక్కువకి వచ్చింది. అమ్మో ఇంత తేడా ఉంటుందా రేట్లో అనుకున్నాను. నేను దీని సైజు అలానే ప్రైస్ కూడా చెప్తానండి. అలానే విగ్రహాలు పెట్టుకోవడానికి ఇత్తడి పీటలు కూడా తీసుకున్నాను, అవి కూడా చూపిస్తాను, ప్రైస్ కూడా చెప్తాను. ఇది పెద్ద సైజ్ అండి. ఇందులో మనకి సిల్వర్లో కూడా ఉంది, అంటే మొత్తం సిల్వర్లా కనిపించేలా అది కూడా ఉంది. నాకు ఇది నచ్చి తీసుకున్నాను. 15 ఇంచెస్ ఉందండి. ఇలా కూడా 15 ఉంది, 15 by 15 అనమాట. అలానే హైట్ కూడా చూద్దాము, 5 ఇంచెస్ ఉందండి. బ్యాక్ సైడ్ కూడా ఇలా ఫాయిల్ వేసి నీట్గా ఉంది. ఒక్కోసారి ఏంటంటే పైన వేస్తారు, అడుగును వేయరు.
ఇంకా ప్రైస్ విషయానికి వస్తే మేము తీసుకున్న ప్రైసు 250 రూపాయలండి. నిజంగా అండి, వాళ్ళు 1100 చెప్పారు. ఇంక మా వాళ్ళు బేరం చేశారు. అంటే అంతగా బార్గెన్ చేయాలా అనిపించింది నాకు కూడా. అంటే మొత్తం 4 తీసుకున్నాము, 1000 రూపీస్ ఇచ్చామండి.
నెక్స్ట్ ఇవి ఇత్తడి పీటలండి. మనకి పంచలోహ విగ్రహము లేదా వెండి విగ్రహము అలానే కలశం కానీ పెట్టుకోవాలి అంటే బాగుంటాయని రెండు తీసుకున్నాను. నేను ఈ మోడల్ అయితే ఫస్ట్ టైం చూసానండి. నార్మల్గా ఇత్తడి పీటలు అంటే మనకి కింద 3 కానీ 4 కానీ కాళ్ళు వస్తాయి, ఈ సైడ్న చిన్న స్క్రూస్ ఉంటాయి అన్నమాట, అలా వస్తాయి. కానీ నేను ఫస్ట్ టైం చూశాను, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయండి. కాకపోతే ప్రైస్ మాత్రం కొంచెం ఎక్కువే అయినప్పటికీ కూడా చాలా స్ట్రాంగ్, లైఫ్ కూడా బాగుంటుంది. ఇప్పటికీ ఎన్ని సంవత్సరాలకి కూడా మనకి ఇంకా కాళ్ళు లూజ్ అవ్వటము, స్క్రూస్ పోవటము అలాంటిది ఏమీ లేకుండా ఇలా ఉంటే ఏంటంటే మనకి చక్కగా ఫిక్స్ చేసుకోవచ్చు. నాకు ఇది బాగా నచ్చింది సిస్టమ్. ఇది కూడా అలానే ఉంటుంది. ఇది కూడా మీకు హైట్ చూపిస్తాను. 6 ఇంచెస్ ఉందండి, అంటే 6 by 6 అనమాట. చిన్నది మనకి 4.5 ఉందండి. హైట్ వచ్చేసి పెద్దదేమో 3 ఇంచెస్ ఉంది, చిన్నది 2 ఇంచెస్ ఉందండి. ఈ పెద్ద పీట పైన మనం రైస్ పోసుకొని చక్కగా కలసం పెట్టుకొని చుట్టూ ఫ్లవర్స్ పెట్టుకొని అలంకరించుకోవచ్చండి. లేదంటే అమ్మవారిని కానీ స్వామివారిని కానీ కూర్చోబెట్టుకొని చుట్టూ ఫ్లవర్స్ పెట్టుకున్నా చాలా అందంగా ఉంటుంది. అందుకని నేను తీసుకున్నాను. ఈ పెద్దది 675 రూపీస్ అయిందండి. చిన్నదేమో 375 అయింది. ఈ రెండింటికి కలిపి 1050 రూపీస్ ఇచ్చానండి. ఇదండి ఈరోజు మన వీడియో. అంటే తీసుకోవాలి అనుకునే వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పి నేను ఈ వీడియో చేశానండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks అండి. Thank you so much.